భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ పిలుపు మేరకు సంచార, అర్ధ సంచార జాతుల బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఈ నెల ముప్పయో తేదీన venue function hall Vijayawada Novotel ఎదురుగా భారీ బహిరంగ సభ జరుగుతుందని తెలియజేశారు. సంచార జాతులు సంచార వారసులు, సాంస్కృతిక వారధులని, వీరు దేశభక్తులకు స్ఫూర్తని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అంత్యోదయ లక్ష్యంతో సంచార, అర్ధ సంచార జాతుల కళల కొరకు బీజేపీ పనిచేసిందని తెలియజేశారు. అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వ హయాంలో సంచార జాతుల జనాభా లెక్కలు మొదలుపెట్టారని, ఇప్పటి నరేంద్ర మోదీ ప్రభుత్వం ద్వారా సీడ్ పథకం, డిఎన్టీ కమిషన్ ఏర్పాటు చేయడం, పద్మ అవార్డులు ఇచ్చి గౌరవించడం జరిగిందని తెలిపారు. ఆత్మ గౌరవం వైపు అడుగులు పడ్డాయని, బ్రిటిష్ కాలంలో సంచార, అర్ధ సంచార జాతులను పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ తెచ్చి జైలు పాలు చేశారని, అయినా కూడా స్వతంత్ర వీరులకు ఆశ్రయం కల్పించారని, బ్రిటిష్ దాడులను ఎదిరించారని, కళలతో స్వతంత్ర ఉద్యమానికి మూలధనులుగా ప్రచార సాధనంగా నిలిచారని తెలిపారు. సంచార జాతుల చరిత్ర మరియు సనాతనం వారి చిత్తశుద్ధికి, స్వతంత్ర సమరానికి, త్యాగాలకు చిహ్నాలని, వారిని గౌరవించుకోవడం వారి అభివృద్ధికి బీజేపీ పార్టీ పూర్తి స్థాయిలో పనిచేస్తుందని, వారి అభివృద్ధి కొరకే ఒక రూట్ మ్యాప్ను రూపొందించారని, ఈ నెల ముప్పయో తేదీన విజయవాడలో జరుగు సంచార జాతుల సభకు అంధ సంచార, అర్ధ సంచార కుల నాయకులు పెద్దలందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా వారు కోరారు.
Okay sir.
అందరికీ నమస్కారం. నా ఈ నెల ముప్పై తారీఖు జరిగే స్ఫూర్తి భారత్ మాతా కీ మాతరం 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 మాతరం.
మళ్ళీ
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం.
Okay sir.
అందరికీ నమస్కారం. నా పేరు లక్కోజు అనిల్ ఆచార్య, ఓబీసీ మోర్చా జోనల్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఈ నెల ముప్పై తారీఖు విజయవాడలో జరగనున్న స్ఫూర్తి అనే ఒక మహాసభ కార్యక్రమానికి పాంప్లెట్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో అర్ధ సంచార సంచార జాతులని ఈ ట్రైబల్ క్రిమినల్ యాక్ట్ తీసుకొచ్చి వాళ్ళని దారుణంగా హింసించడం, జైలుల్లో పెట్టడం లాంటివి చేయడం జరిగింది. ఇప్పుడు వారి కోసం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్ఈడి అని చెప్పి ఒక సంక్షేమ పథకం తీసుకురావడం, వాళ్ళ కోసం పద్మశ్రీ అవార్డులు ఇవ్వటం, వాళ్ళ కోసం అనేకమైన కళారూపాలని ఎంకరేజ్ చేయడం అనే విధంగా తీసుకొని ఈ రోజున వాళ్ళని ఎంకరేజ్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ నెల ముప్పయో తారీఖు విజయవాడలో స్ఫూర్తి ప్రదాతగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ఆధ్వర్యంలో పూర్తిగా ఈ యొక్క అర్ధ సంచార జాతుల యొక్క విముక్తి కోసం, వాళ్ళ యొక్క బాగు కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి పూనుకుండడం జరిగింది. ఏవైతే ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి అర్ధ సంచార సంచార జాతులకు సంబంధించినటువంటి కుల నాయకులు పెద్దలు ఎవరైతే ఉన్నారో, మీలో ఉన్నటువంటి ఎవరైతే సాంస్కృతిక కళారూపాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఈ నెల ముప్పైవ తారీఖున విజయవాడలో వేదికగా జరిగేటటువంటి చోట సాంస్కృతిక కళారూపాలను ప్రదర్శించడానికి అవకాశం కల్పిస్తుంది భారతీయ జనతా పార్టీ. అలాగే అర్ధ సంచార సంచార జాతుల్లో ఉన్నటువంటి పెద్దలు ఎవరైనా సరే అవార్డు గ్రహీతలు ఉన్నవాళ్ళైతే స్టేజ్ మీదకి వాళ్ళని పిలిపించి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కేంద్ర మంత్రుల ద్వారా వాళ్ళకి సన్మానం కూడా చేసేటటువంటి కార్యక్రమాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకుంది. కాబట్టి ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి అర్ధ సంచార, సంచార జాతుల కుల నాయకులు, పెద్దలు అందరూ కూడాను ఈ కార్యక్రమం మీద దృష్టి పెట్టి పెద్ద ఎత్తున విజయవాడకి రావాల్సిందిగా కోరుకుంటున్నామండి.